కన్యరాశి వారి జాతక బలం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఒకటవ తేదీ అక్టోబర్ నెల నుంచి పడితే ముప్పై ఒకటవ తేదీ అక్టోబర్ నెల వరకు కన్యరాశి వారి జాతకం ప్రశ్న యోగ బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్రంలో దా జానకిరామ్ కన్యరాశి వారి జాతకం ప్రశ్న యోగం బలం ఎట్లా ఉంది చూడు. కన్యరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కరెక్ట్ బాబా ఆంజనేయ స్వామి వచ్చిండండి, నవగ్రహాలు వచ్చిండ్రు, షిరిడి సాయిబాబా వచ్చిండు. చాలా వరకు శుభకరం ఉన్నది కన్యరాశి వారి జాతక బలంలా. ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. కానీ ధన విషయంలో రుణ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు పాటించాలి. ఈ కన్యరాశి వారి స్వభావం చూడాలంటే మాత్రం వీరు సైంటిస్ట్ రంగంలో కూడా రాణించే అవకాశం ఉంది. అలాగే మాత్రం వడ్డీ వ్యాపారంలో కూడా రాణించే అవకాశం ఉంది. అలాగే వీరు జ్యోతిష్యంలో వైద్య శాస్త్రంలో కూడా రాణించే అవకాశం ఉంది. అలాగే లెక్కల శాస్త్రంలో కూడా రాణించే అవకాశం ఉంది. గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, అలాగే లెక్చరర్లు, ప్రొఫెసర్లు, గురువర్యులు అయ్యే అవకాశాలు ఉన్నాయి వీరి జాతకంలో. అలాంటి పోస్టులో ఉన్నవారు, ఇబ్బందులు పడుతున్నవారు తప్పకుండా ఒక దారికి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరికి వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఒకరి చేయి కింద ఆధారపడే అవకాశం కాదు వీరికి. అయినా సరే కొందరు చేయి కింద, ఎవరి చేయి కింద ఆధారపడింది ఏ మానవుడు సడన్గా రాలేడు. కాబట్టి స్వతంత్ర బుద్ధి ఉంటుంది వీరి జాతక బలానికి కన్యరాశి వారికి. ముఖ్యంగా వీరి మేధాశక్తితో మాత్రం బాగుపడే అవకాశం ఉంటుంది. కానీ ఉత్తర నక్షత్రం వారికి చాలా వరకు శుభకర యోగ బలాలు ఉన్నాయి. కానీ మాత్రం హస్త నక్షత్రం వారికి మాత్రం ఆ విఘ్నేశ్వరుడు వినాయకుడు పుట్టిన నక్షత్రం కాబట్టి మాత్రం అయినా సరే శుభకరమైన నక్షత్రమైనా కూడా కొన్ని గ్రహాలు వీరికి అనుకూలంగా లేనందువలన కొన్ని చిక్కులు చికాకులు ఎదుర్కోవాల్సి వస్తుందండి. వీరు ధనపరంగా రుణపరంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మాత్రం పేరు ప్రఖ్యాతులు గొప్పగా ఉంటాయండి. ధనం వీరికి ఏదో రకంగా అందే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం పెద్ద ధనం కావచ్చు, వీరు కష్టపడ్డ రుణం కావచ్చు, లేదా వ్యాపార పరంది కావచ్చు, వృత్తిపరంది కావచ్చు, ఆటోమేటిక్గా వీరికి మాత్రం ధనం అందే అవకాశం ఉంటుంది. వీరికి ఎక్కడ పోయినా అన్నపానాలకు మాత్రం లోటు ఉండదండి. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న రుణ చిక్కులు కావచ్చు, కుటుంబ తగాదాలు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, దారిద్ర్య బాధలు కావచ్చు తొలగిపోతాయండి. వీరు ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అంశబలం లక్ష్మీ గణ లక్ష్మీదేవతకు గణపతికి ఆరాధన చేయటం మంచిది. ఈ కన్యరాశి వారి జాతకంలో ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా మాత్రం కొన్ని చిక్కులు చికాకులు కలిగే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతక బలంలో ఎంత యోగకాలం ఉంటుందో అంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వారి నియోజకవర్గంలో కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, అలాగే మాత్రం వీరికి ప్రత్యర్థులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, కుటుంబ సభ్యులు కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ ఇబ్బందులు వచ్చిన వారిని తట్టుకొని నిలబడే అవకాశం ఉంది. ఈ కన్యరాశి వారి జాతకంలో చూడాలంటే విదేశానం, ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి తప్పకుండా వారి మనసులో ఉన్న కోరిక నెరవేరే అవకాశం ఉన్నదండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వీరి జ్యోతిష్యంలో వస్త్ర వ్యాపారంలో కలిసి వస్తుంది. వీరికి ఒక ఉప్పు వ్యాపారం తప్పించి బొగ్గు వ్యాపారం తప్పించి అన్ని వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వస్త్ర వ్యాపారం, అలాగే ధనధాన్య వ్యాపారం, అలాగే లోహ వ్యాపారం. అలాగే ఈ కలియుగంలో అయితే మాత్రం ముఖ్యంగా మాత్రం లోహానికి చాలా వరకు వాల్యూ ఉన్నదండి. మన ఎలక్ట్రానిక్ రంగం ఏదైనా సరే, అలాగే డీజిల్ అయినా, ఆయిల్ అయినా, అలాగే పెట్రోల్ అయినా, అలాగే మనకు గ్యాస్ అయినా, అలాగే ఏ వాహనమైనా కానీ ఇనుముకు సంబంధించినవి ఉన్నాయి, శనీశ్వరునికి సంబంధించినవి ఉన్నాయండి. కాబట్టి మాత్రం ఈ శనీశ్వరుడు చాలా వరకు ఈ రెండు ముఖ్యంగా ఈ ప్రపంచ స్థాయిలో అయినా సరే, మన దేశ స్థాయిలో అయినా సరే శనికి చాలా ఆధిపత్య యోగం ఉంది. కాబట్టి ఈ శనిగ్రహానికి మనకు మంచి ఉన్నా, మంచి యోగంలో ఉన్నా, చెడు యోగంలో ఉన్నా శనీశ్వరునికి ధ్యానం చేయటం, అలాగే జపం చేయటం, హోమం చేపించడం, శనీశ్వరునికి మాత్రం పూజ చేపించడం, నిత్య పూజ చేపించడం చాలా వరకు మంచిగా ఉంటుందండి. కొందరు వ్యక్తులకు మాత్రం కొన్ని ఇబ్బందులు వస్తాయి, చికాకులు వస్తాయి, మానసిక బాధలు వస్తాయి, అడగడుగున ఆటంకాలు వస్తాయి. అలా వచ్చే టైంలో మాత్రం వీరు కోపంతో ఇదేం శని ఆయన, ఇదేం శని పట్టుకున్నది, ఇప్పుడు శని లాంటోడు, ఈ శని లెక్క తగులుకుంది, ఇప్పుడు శనీశ్వరుడు ఇదేం శని అనుకొని ఇలా అనుకుంటారు. అలా అనకూడదండి. శనీశ్వరుడు ఆ భగవంతుడు కాకపోయినా కానీ మాత్రం శనీశ్వరునికి మాత్రం భగవంతుడికి ఉన్నంత పవర్ఫుల్ ఉన్నది. ఎందుకంటే ధర్మ ప్రకారం న్యాయ ప్రకారం నడిచే గ్రహం అంటే శనిగ్రహమే. అయినా అందరికీ మానవులకైనా సరే ఎవరికైనా సరే మాత్రం కర్మానుసారం నడిపించేటైనా నష్టం చేసే గ్రహం కాదు. ఆ శనీశ్వరుని మాత్రం ముఖ్యంగా మాత్రం చాలా ప్రేమతో మాత్రం అలాగే బాధ్యతతో మాత్రం పూజిస్తే మాత్రం మీ మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. పెద్దలకు కానీ పిల్లలకు కానీ అలాగే స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఎవరికైనా సరే మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వారు వ్యాపారస్తులు కావచ్చు, అలాగే రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే ఇండస్ట్రీకి సంబంధించిన వారు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, కానీ క్రీడాకారులు కావచ్చు, ఎంత గొప్పవారైనా సరే సగటు మానవుల లెక్కనే ఆలోచన ఉంటుంది. కాబట్టి ఎంత ఇబ్బంది వచ్చినా మాత్రం ఆ ఇబ్బంది తట్టుకునే శక్తి ఉంటుంది వీరి పేరు మీద. వీరు దొంగల్లో పోయినా, దొరలో పోయినా, తక్కువలో పోయినా, ఎక్కువలో పోయినా, ఏ సర్కిల్లో పోయినా గెలిచే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలంలా. కానీ కొందరు మాత్రం ధనం సర్కిల్లో ఉంటారు, కొందరు కీర్తి సర్కిల్లో ఉంటారు, కొందరు అందం సర్కిల్లో ఉంటారు, కొందరు పేరు పలుకుబడి సర్కిల్లో ఉంటారు, కొందరు సామాజిక పరంగా మాత్రం ధర్మ ప్రకారం నడవాలనే సర్కిల్లో ఉంటారు, కొందరు తన మాట నెగ్గాలనే నరి సర్కిల్లో ఉంటారు, కొందరు మాత్రం నాదే మాట నేను చెప్పేదే వేదం అన్నట్టు సర్కిల్లో ఉంటారు. కానీ ఎవరు పుర్రెకొక బుద్ధి జుహకొక రుచి అన్నారు అంటారు అండి పెద్దలు. అందువలన ఎవరి ఆలోచన ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. కాబట్టి కాబట్టి ఆలోచన మారాలంటే మాత్రం నేను అనేది కాకుండా మనము అనే పదం వస్తే వీరికి తప్పకుండా మంచి జరిగే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఎక్కువ శాతం మాత్రం కలగలుపుకునే శక్తి కూడా ఉంటుంది. నలుగురిని ఒక దారికి తెచ్చే యోగం కూడా ఉంటుందండి. నలుగురుల పేరు సంపాదించుకునే యోగం కూడా ఉంటుంది. గొప్ప కీర్తి యోగం కూడా ఉంటుంది. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు వీరికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. చాలా వరకు మంచి ఫలితాలు కూడా ఉన్నాయి, కీడు ఫలితాలు కూడా ఉన్నాయి. ఏదైనా సరే మనం పాజిటివ్ గుర్తు పెట్టుకోవాలి, నెగిటివ్ని పక్కన పెట్టాలి. కాబట్టి ఈ నెగిటివ్ అనేది తొలగిపోవాలంటే ఖచ్చితంగా గ్రహానుసారం మాత్రం శనేశ్వరుని పూజ చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం, కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వీరికి వ్యాపార విషయంలో, ఆరోగ్య విషయంలో, చదువు విషయంలో, పర్సనల్ లైఫ్లో, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, భార్య భర్తల విషయంలో, ఎడతెగని విషయంలో కొన్ని చెప్పుకోలేని బాధలు ఉంటాయండి. అసుంటి విషయంలో కూడా వీరికి ఒక దారి కనపడే అవకాశం ఉంటుంది. వీరి జ్యోతిష బలంలో సప్త సముద్రాలు ఏదైనా సరే అనుకున్నది సాధించే అవకాశం ఉన్నదండి. ఇంకా మానవుడు మాత్రం చూడాలంటే తలుచుకుంటే మాత్రం ఏదైనా సాధించగలుగుతాడు. కానీ మాత్రం మనోశక్తి తప్పకుండా ఉండాలండి. ఆత్మధైర్యం ఖచ్చితంగా ఉండాలి. ప్రతి ఒక్క రాశి వారికి, ఈ రాశి వారికి కూడా మనోశక్తి కూడా ఉన్నది, ఆత్మధైర్యం కూడా ఉన్నది. కానీ ఖచ్చితంగా మాత్రం వీరు సాధించే యోగం ఉంది. ఆంజనేయ స్వామికి, నవగ్రహాలకి, సర్వ సర్వదేవతలకు ఆరాధన చేయాలండి. ఇది ఇది విని చూసి ఆచరించే ఈ రాశి వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.